హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. సగ్గుబియ్యంతో పాపడ్ని ఎండతో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా చేసి పెట్టేశామంటే మనకు అసలు ఎండతో పని లేదండి. ఫ్యాన్ కిందే మనం ఇలా చక్కగా పెట్టేసి ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఒక కప్పు వరకు సాబుదానాను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని దీన్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మనం చేత్తో టచ్ చేస్తే ఇలా మనకి బరక బరకగా తగలాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని మనం మొత్తం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక ముందుగా దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఒకేసారి 2 కప్పులు పోయకుండా ముందుగా ఒక కప్పు వాటర్ వేసి ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ సాబుదానా పౌడర్ ఉంది కదా, ఇది మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో చూసారు కదా, ఈ వాటర్ అంతా పీల్ చేసుకుంది. ఇప్పుడు దీంట్లోకి మరొక కప్పు వరకు వాటర్ వేసేసి ఇప్పుడు మొత్తం కలిపేసి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నెను పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి 6 కప్పుల వరకు నీళ్ళను తీసుకుందాము. 2 కప్పులు మనము సాబుదానా మిక్స్లో వేసాం కదా, అలాగే ఇక్కడ 6 కప్పులు, మొత్తం ఒక కప్పు సాబుదానా మిశ్రమానికి మనము ఇక్కడ 8 కప్పుల నీళ్ళతో మనం ఇక్కడ అప్పడాలను ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకసారి ఈ వాటర్ని మొత్తం బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు వంట సోడాను వేసేసుకుని ఆ నీళ్లను మరిగేంత వరకు అలాగే మంటను ఉంచి మరిగించుకోవాలి. అంతలోపు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ సాబుదానా మిశ్రమం ఉంది కదా, ఇది చూడండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనకు వాటర్ కూడా చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సాబుదానా పౌడర్ మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకుని ఇలా వేసేసుకోవాలి. మనం ముందుగానే సాబుదానా మిశ్రమాన్ని నానబెట్టాం కాబట్టి ఈ ప్రాసెస్ అంతా మనకి త్వరగా అయిపోతుందండి, ఎక్కువగా టైం పట్టదు. సో చూసారు కదా, ఇలా వేసేసుకుని కంటిన్యూస్గా మనం మధ్య మధ్యలో ఆపకుండా మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనం ఏమాత్రం వదిలేసినా ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా 3 నుంచి 5 నిమిషాల లోపు మనకి ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఏమాత్రం వదిలేసినా ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుతూనే ఉండాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలాగే కలుపుతూ ఉంటే మనకి చూడండి ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా కాస్త చేంజ్ అయిపోయింది. ఇది మనం స్టార్ట్ చేసిన సాబుదానా మిక్స్ వేసాక ఒక 3 నిమిషాల తర్వాత ఇలా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందండి. సో చూడండి చక్కగా ఉడికిపోయింది, ఎక్కువగా టైం కూడా పట్టదు, ముందుగానే నానబెట్టాం కదా. ఇక్కడ మనము చేతితో టచ్ చేస్తే ఇలా మైనపు కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిందంటే మనకి వడియాలు ప్రిపేర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కనకు తీసేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేదా ఒక మందంగా ఉండే పాలిథిన్ కవర్ పైన కానీ మనం ఇలా వీటిని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నేను మందంగా ఉండే ఒక పాలిథిన్ కవర్ని తీసుకుని దానిపై నేను ఈ పాపడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇదే విధంగా మిగతా బ్యాటర్ అంతా ఇలాగే మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సాబుదానా మిశ్రమానికి మొత్తం మనకి ఇక్కడ ఒక 30 వరకు మనకి ఇలా పాపడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు ఇంకా సైజ్ చిన్నగా కావాలంటే కాస్త చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే మన ఇష్టాన్ని బట్టి మనం ఈ సైజులను ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఒక 2 రోజులు మనం ఫ్యాన్ కిందే అలాగే వదిలేస్తే చక్కగా మనకు ఇలా డ్రై అయిపోయి వచ్చేస్తాయి. లేదు మనం సన్లైట్లో పెట్టాలంటే కూడా ఒక రోజులో చక్కగా ఇవి ఎండిపోతాయి. సో చూసారు కదా, ఫ్యాన్ కిందే మనకి ఎంత చక్కగా ఎండిపోయాయో. సో చూసారు కదా, ఎండతో పని లేకుండా మనం ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఇలా ఈజీగా చేసేసుకొని అదేవిధంగా క్విక్గా అయిపోయే సింపుల్ రెసిపీ అండి ఇది. సగ్గుబియ్యంతో చేసే ఈ పాపడ్ భలే రుచిగా ఉంటుంది. దీంట్లో మనము నువ్వులు వేయలేదు, కావాలంటే ఆప్షనల్ అండి అది. దీన్ని ఎన్నో రకాలుగా చేయొచ్చు, తెలుసు కదా. సో చూసారు కదా, ఇలా పాపడిని వేడివేడి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకుని అన్నం సాంబార్ కాంబినేషన్లో అయినా టమాటా చారు కాంబినేషన్లో అయినా ఏ రసంతో తిన్నా భలే రుచిగా ఉంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thanks for watching.